హరి ఓం. నమో నారాయణాయ నమః. జయ శ్రీమన్నారాయణ. తండ్రి, సర్వరక్షకుడు, సర్వేశ్వరుడు, సర్వధర్మపరుడు, సర్వధర్మాలు తెలిసినటువంటి ధర్మమే నీ రూపమైనటువంటి పరమాత్మ, నీకు శతకోటి వందనాలు. దైవం మానవ జీవితానికి మూలం. ఎందుకంటే దైవం యొక్క ఆజ్ఞ లేనిది ఏమీ జరగదు. దైవాజ్ఞతోనే ప్రతిదీ ప్రతి మానవుల జీవితంలో జరుగుతూ ఉంటుంది. అయితే ఆ దైవాన్ని మరచినప్పుడు ఆ దైవం కూడా మనల్ని మర్చిపోతాడు. ఎందుకు? అమ్మ అని పిలిస్తే అమ్మ వస్తుంది. అదేవిధంగా భగవంతుడు అయ్యా నువ్వు ఉన్నావు, నా కష్టం తీర్చు అంటే తీరుస్తాడు. ఇప్పుడు ఈ యొక్క భూతి అమితమైన ధ్యాన నిష్టలో కూర్చున్నాడు. ఆ ధ్యాన నిష్టలో కూర్చొని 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 కొంతకాలానికి అతనికి గడ్డాము అంతా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత బాగా పక్కన పుట్టలు గుట్టలు పెరిగిపోయినాయి. ధ్యానంలో అమిత ఉన్నత స్థితికి వెళ్ళిపోయినాడు, ఆనందిస్తున్నాడు. అందులో భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ నాయనా భూతి, నీవు చేస్తున్నటువంటి నీ యొక్క తపస్సుకు నేను మెచ్చుకున్నాను, నీకేం కావాలో కోరుకున్నాడు. సరే అడుగు అన్నాడు. అయ్యో మా గురువుగారు ఆయన ధ్యానంలో ఉంటారు, సరే స్వామి నాకు మోక్షానికి మార్గం చూపెట్టండి. అంతే కదా, ఎప్పుడు వస్తే ఇప్పుడే రాపోదాం మోక్షానికి అన్నాడు. అని అడిగేశాడు. అడిగిన తర్వాత ఏమైంది, అప్పుడు మళ్ళీ ఈ శరీరం మీద అభిమానం ఏర్పడింది. అయ్యయ్యో అడిగేసాను, ఇంత దీన్ని అడగకుంటే ఇంకేం ధనం సంపాదలు, ధనము ధాన్యము ఇంకా అనేక రకాలైనటువంటి కోరికలు ఇవన్నీ చెప్పుంటే బాగుండు, దేవుడే ప్రత్యక్షమైంది ఇంకేముంది అనుకున్నాడు. అనుకున్నాక స్వామి నన్ను మన్నించండి, ఎందుకంటే నాకు మోక్షసిద్ధి పొందాలనే ఉంది, అయితే నన్ను వివాహం చేసుకోమని మా తల్లిదండ్రులు బలవంతం చేస్తున్నారు. అవును నాయన, కామిగా అనేవాడు మోక్షకామి కాడు అనేది ఒక సూత్రం ఉంది. సరే నీ వివాహం ఆడిన తర్వాత నన్ను పిలువు, మోక్షం ఇస్తానన్నాడు. వెంటనే వెళ్ళాడు. తల్లిదండ్రులు ఒక అమ్మాయిని పెళ్లి చేశారు. పెళ్ళి బాగా జరిగింది, హాయిగా జరిగింది, సంసారం సాగిపోతా ఉంది. ఒక ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. అప్పుడు భగవంతుడు వచ్చాడు. నాయనా భూతి అన్నాడు.
స్వామి మీరా, నమస్కారం నమస్కారం, మీ పాదాలకు నమస్కారం అని పాదాల వెంబడి, స్వామి ఏమిటి ఇలా వచ్చారు, కూర్చోండి, మీకు ఏ ఆహార పదార్థాలు కావాలో, మీకు ఏమి నైవేద్యాలు కావాలో. నాయన నాకు నీలాంటి వాళ్ళు కోటాను కోట్లు అన్ని నైవేద్యాలు పెడుతుంటారు, ఆహారాలు పెడుతుంటారు, అన్నీ పెడుతుంటారు. కానీ నీ కోరిక తీర్చడం నా యొక్క ధర్మం. నీవు నన్ను మోక్షం అడిగావు, ఆ మోక్షం తీరుస్తా అని అన్నాడు. అవునా స్వామి, మరి నేను చెప్పా ఏం చెప్పావు? పెళ్ళి అవుతానే వస్తాను. పెళ్ళి అయింది, సరే గమ్మునున్నాను. ఆ తర్వాత నీవు నెమ్మదిగా ఉంటే కూడా పిల్లల్ని కంటున్నావు, పిల్లల్ని కన్నావు, బాగానే ఉంది కదా, ఇంకేం నీకు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వచ్చేయి. స్వామి స్వామి వాళ్ళు ఇప్పుడిప్పుడు చదువుకుంటున్నారు, వాళ్ళు చదువులు అవ్వనివ్వండి, ఆ తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏదైనా సంపాదించుకునే స్థితికి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీతో మోక్షానికి వచ్చేస్తాను, తప్పకుండా వచ్చేస్తాను అన్నాడు. తప్పవు కదా? తప్పను తప్పను అని అన్నాడు. ఆ తర్వాత వెంటనే ఆ దేవుడు మాయమైపోయాడు. వీరు అదేవిధంగా పిల్లలు పెద్దలు అయ్యారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశారు. పెళ్ళిళ్ళు అయిపోయాయి, శుభ సంతోషం, అందరూ ఆనందంగా ఉన్నారు బంధువులంతా. మళ్ళీ భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు భూతి ముందర. ఏం భూతి, నువ్వు అనుకున్నవన్నీ అయిపోయాయి, ఇప్పటికైనా వస్తావా అన్నాడు. అయ్యో స్వామి, నేను పొరపాటున మీతో అన్నాను, పెళ్ళిళ్ళు అయితే అయ్యాయి, ముచ్చట్లు తీర్చుకున్నారు, వాళ్ళకి పిల్లలు పుడితే ఆ మనవాళ్ళతో ఆనందించాలని కొంచెం కోరికగా ఉంది స్వామి. మనవాళ్ళు అంటే అసలు కన్నా వడ్డీ ముద్ద నీవు ఆ సామెత కూడా ఉంది. నేను వాళ్ళతో కొంచెం ముచ్చట పడాలి, ఆనందించాలి, కొంచెం సమయం ఇవ్వండి స్వామి, కొద్దిగా సమయం ఇవ్వండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు భగవంతుడు, సరే నీ మీద కరుణ ఉంది కనుక నీకు ఎప్పుడైనా నీకు ఆ మోక్ష ఇవ్వాలి కదా కనుక అయితే నీవు అనుకున్నట్లుగానే జరుగుతుంది, మరలా వస్తాను వెళ్ళిపోయాడు స్వామి. ఏం చేశాడు వీడు హాయిగా మళ్ళా పిల్లలు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు ఇది సంపాదించి పెట్టడం ఇవన్నీ బాగా సంపాదించుకుంటూ ఉన్నాడు. కూర్చున్న తర్వాత వెంటనే వాళ్ళకి పిల్లలు పుట్టుకొచ్చారు. మనవాళ్ళు మనవరాళ్ళు 4-5 మంది వచ్చేసారు. వచ్చేసాక వాళ్ళతో ఆడుకుంటూ పాడుకుంటూ బొమ్మలు తెచ్చిచ్చి వాళ్ళతో ఆనందించి ఆడి పాడి వీడు గంతులేస్తూ, ఎందుకు మనవాళ్లకు మనవరాళ్లకు తాతలంటే అవ్వాలంటే ఇష్టం, బామ్మలు అమ్మమ్మలు నాయనమ్మలు, ఈ సంతోషం ఇంకెక్కడ లేకుండా ఆనందం అయిపోయింది. ఇప్పుడు పిల్లలు పుట్టడం ఒక సంతోషం, చిన్న బిడ్డలు ఎత్తుకోవడం మురిసిపోవడం. ఇప్పుడు వాళ్ళకి బిడ్డలు పుట్టి బిడ్డ బిడ్డలు ఇది మహానందం, పరమానందం, బ్రహ్మానందం అని అనిపిస్తుంది ఈ భూతి. వెంటనే ఏం చేశాడు, వాళ్ళతో కావాల్సిన ఏమేమి కావాలని తెచ్చిపెడుతున్నాడు, వాళ్ళకి ఏమేమి ఇష్టమైన ఆహార పదార్థాలు ఇచ్చి వాళ్ళు తినిపిస్తున్నాడు, అన్నీ చేస్తాడు. వెంటనే భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. భూతి, ఇప్పుడు నీ కోరిక తీరింది కదా, వచ్చేదవా అని అన్నాడు. స్వామి ఎక్కడికి రమ్మంటున్నారు? ఏం మర్చిపోయినావు అప్పుడే? అవును స్వామి, నాకు మతిమరుపు వచ్చేసింది, నేను మిమ్మల్ని ఏం అడిగాను, మీరు అసలు మీరు ఎందుకు వచ్చారు, నేను ఏమన్నా పిలిచాను మిమ్మల్ని అన్నాడు.
నువ్వు నన్ను పిలవలేదు నాయనా, నీ మాట నాకు చెప్పింది గుర్తుంది, మాట తప్పడం భగవంతుడి లక్షణం కాదు కదా, అందుకని వచ్చాను అన్నాడు. ఏం మాట చెప్పాను? అదేదో నాకు గుర్తుకు రాలేదే స్వామి, గుర్తుకు వచ్చినాక అప్పుడు పిలుస్తాను రాబోండి అన్నాడు. అంటే నటిస్తున్నాడు ఇప్పుడు. ఎందుకు? ఈ సంసారంలో ఆనందం అంతా బాగా ఆనందపరమైపోయింది. అప్పుడు భగవంతుడు నీ కర్మ పో అని చెప్పి ఇప్పుడు అయ్యో భగవంతుడా, భగవంతుడు మా వెళ్ళిపోయినానే, భగవంతుడు ఎక్కడ, భగవంతుడు ఎక్కడ అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. వెంటనే పక్కనే ఉన్న శ్రావణభూతి వాటిని ఎత్తినంత నీళ్లు పోశాడు. పోస్తే వాడు తలంతా పీల్చుకొని కళ్ళు తెరిచి, ఏమైంది, ఎక్కడ నా దేవుడు, నేను మోక్షపడిగాను, ఎక్కడ నా దేవుడు? గురువు గారు చూస్తూ ఉండి, ఒరే భూతి, మళ్ళా ఏమైందిరా నీకు, మళ్ళా ఏమైనా నీతి లేని పనులు ఏమైనా చేసావా? గురువుగారు నాకు పెళ్ళయింది, నా కొడుకులు, నా కోడళ్ళు, నా మనవళ్ళు వాళ్ళంతా ఎక్కడ పోయినారు గురువుగారు అన్నాడు. పెళ్ళయింది, కోడలు, కొడుకులు, నీకు ఆహారానికే కష్టంగా ఉంది, నీకు పిల్లని ఎవరిస్తారా స్వామి, నువ్వు ఇక్కడ ఆశ్రమంలోకి వచ్చి సన్యాసిగా జీవిస్తానని మళ్ళీ పెళ్ళి అంటున్నావు అట్లా. లేదు స్వామి, నాకు పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయింది అన్నాడు. ఇప్పుడు అర్థమైంది, నీకు ఒక పిచ్చి కలగ అన్నావు, సరే నీ కర్మ, కళ మాత్రం కనద్దు, ఇదివరకు భూతి శ్రావణ భూతి కొనింది, అది ఇప్పుడు నీకు అంటుకుంది, వెళ్ళు స్నేహం చేస్తే వారు వీరు అవుతారు, వీరు వారు అవుతారు అని సత్యనిష్ఠుడు చెప్పాడు. అవునా గురువు గారు, ఇదంతా కళ అన్నాడు. కళ కాకపోతే మేము ఏం చేసేది, నేను చూస్తానే ఉన్నావు, నువ్వే ధ్యానంలో ఉన్నావు అనుకున్నాను, నేను అనుకుంటున్నాను, అందరూ అనుకుంటున్నారు, అయితే నువ్వు ఈ దీంట్లో ఉన్నావు అంటే సర్వసుఖాలు నీలో కోరుకుంటూ కోరికలు పెరుగుతున్నాయి. ఆకార పుష్టి నైవేద్యం నష్టి, ఆకార పుష్టి నైవేద్యం నష్టి, ఇది కూడా ఒక సామెత. అంటే ఆకారం బాగా ఉంది, దైవంలాగా దైవత్వం సిద్ధించిన వాళ్ళలాగా సర్వమన్ని అలంకరించుకున్నాడు, ఏది రుద్రాక్షమాలలు, ఒళ్ళు మేళ్ళంతా రుద్రాక్షమాలు అన్నీ వేసుకొనేసేసి కూర్చున్నాడు. దేవుడు భగవంతుడి రూపమేమో ఉన్నాయి, అందరూ నైవేద్యం చేస్తూ పెట్టి పెడుతున్నారు. తెచ్చి పెట్టి బాగా తిని తిని ఒకరోజు వీనికి ఆయాసం, కడుపు నొప్పి, అన్ని రకరకాల ప్రాబ్లం వచ్చినాయి, జబ్బులు. ఇక్కడ ఉంటే ఈ ఆరోగ్యం చెడిపెట్టుగా ఉంది, వీళ్ళు బలవంతంగా మనకు ఈ నెయ్యి పదార్థాలు, ఆ పదార్థాలు, ఈ పదార్థాలు, తీపి పదార్థాలు తెచ్చి పెడుతున్నారు, నా ఆరోగ్యం తెలియదు. ఒకే ఉన్నటువంటి అలాంటి మాయమైపోయాడు. ఆకారం పుష్టి నైవేద్యం నష్టం. వాళ్ళకి ఏమైంది, నైవేద్యం వల్ల నష్టం అయిపోయింది. అయ్యో వీడు మంచివాడు, సజ్జనుడు, మనకేదో ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తాను అనుకుంటే వీడు ఉండి తినేసి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఉంటుంది నాయన. కాబట్టి నీవు స్పృహలో ఉండు, ఇంకా మీదట కళ్ళలు కనద్దు. కళ్ళ కంటుంటే ముందు నీ స్నేహితుడైన ఆ శ్రావణ భూతికి చెప్పు అని గురువు చెప్పాడు. ఇలా అనేక మంది వైరాగ్యం పొందాలి అని ఏదో మారిపోవాలని అనుకుంటూ ఉంటారు. అందరూ అనుకుంటుంటాం, మనం కూడా అనుకుంటాం. ఎందుకు ఇంతవరకు ఈ సంసార సాగరంలో ఈదినాం మనం లైఫ్ అయిపోయినారు. ఇప్పుడు దైవ సాగరంలో ఈదుకుంటా పోవాలనుకుంటాం. కొంచెం దూరం పోతానే అబ్బా ఇది ఈదడం చాలా కష్టంగా ఉంది, దీన్ని ఎలా ఈడ్చుకుపోయేది, వద్దు ఇక్కడ ఆగిపోతాం అని మళ్ళీ ఆగిపోతుంటాం. ఇలా ముందుకు పోవడం వెనక్కి రావడం, ముందుకు పోవడం వెనక్కి రావడం, ఇలా ఉంటుంది కొందరి పరిస్థితి. కానీ దైవాంశ సంపత్తులు దైవం కోసం నిత్యం తపిస్తుంటారు, జపిస్తుంటారు. కర్మయోగం గృహంలోనే ఉండి కర్మయోగం అనేది సాధన చేయొచ్చు. మోక్షం పొందాలి, సిద్ధి పొందాలి, యోగిగా ఉండాలి అనుకుంటే అడవుల్లో పోయి కూర్చోవాల్సిన అవసరం లేదు, ఆశ్రమాలకు పోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. బిడ్డలు మంచివాళ్ళైతే, అందరూ మంచివాళ్ళైతే అందరి మధ్య నీవు సాధన చేసుకోవచ్చు. కర్మయోగం చెయ్యి. కర్మయోగం చెయ్యి అంటే ఏమి? కర్మయోగం ఏం చెప్తుంది? తర్వాత కాసంత విశ్రాంతి తీసుకుని మళ్ళీ తెలుసుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. జ్ఞానానికి మూలం కృష్ణం, గురువులకు గురువు కృష్ణం, శ్రీకృష్ణం వందే జగద్గురు.